హాయ్ అండి అందరికీ. ఈరోజు మా వినాయకుడి మా బుజ్జి వినాయకుడి నిమజ్జనం అండి. అందుకే ఈరోజైతే ఉదయాన్నే లేచి తొందర తొందరగా పని అయితే ముగించేసుకొని ఈరోజు మేమైతే నిమజ్జనానికి డిండి ప్రాజెక్ట్కి వెళ్తున్నాము. డిండి డ్యామ్ అండి. మాకు దగ్గరలో ఉన్న డిండి డ్యామ్కి వెళ్దామనేసి అక్కడ నిమజ్జనం చేద్దామనేసి మేమైతే ప్లాన్ అయితే చేసుకున్నాం. అయితే దా అక్కడ అక్కడికి తీసుకెళ్ళడానికి చింతపండు పులిహోర చేసుకున్నాము. అందరం వెళ్ళాం కదా మా ఫ్యామిలీతో. చింతపండు పులిహోర తీసుకొని వెళ్ళి మా బుజ్జి వినాయకుడిని అయితే ఇలాగైతే తీసుకొని వెళ్ళాము. అక్కడ నిమజ్జనం చేసొద్దాము అనేసి అందరం అయితే బయలుదేరాము. తొందరగా బయలుదేరేసి ఇంకా మా బుజ్జి వినాయకుడు వెళ్తుంటే మాకైతే చాలా బాధ అనిపించేసింది. త్రీ డేస్ అయితే మా బుజ్జి వినాయకుడు ఉన్నప్పుడు రోజు పూజలు ఇంట్లో అయితే ఆనందంగా సంతోషంగా అనిపించింది. ఈరోజు మన బుజ్జి వినాయకుడు వెళ్తుంటే మా పాప అయితే చాలా చాలా బాధపడింది. ఇంకా సరే అనేసి మేమైతే వెహికల్ తీసుకొని అయితే వెళ్ళాము. మా బుజ్జి వినాయకుడిని తీసుకొని వెళ్ళాము అక్కడికి. డిండి డ్యామ్ అంటే మాకు దగ్గరలో ఉందండి. ఆ డ్యామ్కి అయితే వెళ్తున్నాం అందరం. వెళ్ళాలని అయితే మేము యాక్చువల్గా ఫైవ్ డేస్కి తీద్దామని అనుకున్నాము నిమజ్జనానికి. అయితే ఫైవ్ డేస్కి డే బాగాలేదనేసి ఈరోజే తీసుకున్నాము నిమజ్జనానికి. డిండి డ్యామ్కి అయితే వచ్చేసాము మొత్తానికి. అక్కడ వాటర్ ఫాల్స్ అయితే చాలా పాల మేఘలాగా వస్తున్నాయి. పొంగి పొంగు ఎంత బాగున్నాయంటే ఆ వాటర్ ఫాల్స్ మన పాల పొంగులాగా అనిపిస్తుందండి.
ఒకసారి వినాయకుని ఇక్కడ చూపెట్టు. జై బోలో గణేష్ మహారాజ్ కి
చూస్తుంటే ఎంత సంతోషం అనిపించింది అంటే అంత సంతోషం అనిపించింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి
మా వారు అవతల సైడ్ అయితే వెళ్ళేసి మన బుజ్జి వినాయకుని నిమజ్జనం అయితే చేసి వచ్చాడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అక్కడ నిలబడడానికి కూడా అయితే లేదు, ఎందుకంటే అక్కడ అలలు బాగా వస్తున్నాయి, చాలా ఫాస్ట్గా అలలు వస్తున్నాయి.
అదే అక్కడ మా వినాయకుడు వెళ్తున్నారు.
అలా చూసారు కదా, అందుకనేసి మా వారితో నిమజ్జనం చేసి మళ్ళీ తిరిగి వచ్చేసారు. ఇంకా అందరం సంతోషంగా ఫొటోస్ అయితే తీసుకున్నాము. వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకొని ఎంజాయ్ అయితే చేసినాం అక్కడ డ్యామ్ పైన. ఇంకా పులిహోర తీసుకెళ్ళాం కదా, ఇంకా తర్వాత అక్కడ పులిహోర తినేసి ఇంకా తిరుగు తిరిగి ఇంటికైతే వచ్చేసాము. ఎలా అనిపించిందండి మా వినాయక నిమజ్జనం? Thank you for watching.